నమస్తే, welcome to Chythrika's Kitchen. So Chythrika's కిచెన్లో ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? అది హెల్తీ దోశతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ దోశలు రైస్ లేకుండా, అలాగే మినప్పప్పు, అలసందలు, జొన్నలు ఈ మూడు కాంబినేషన్లో చేసినటువంటి దోశలు. పెసరట్లు అనేవి మనం రెగ్యులర్గా వేసుకుంటాము, అలాగే మిల్లెట్స్తో కలిపి కూడా దోశలు చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇవి ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతాయి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇందులో నేను ఒక కప్పు వరకు కౌపీస్ తీసుకుంటున్నాను, అంటే అలసందలు. అలాగే ఒక కప్పు వరకు మినపప్పు, అదే కప్పుతో జొన్నలు తీసుకుంటున్నాను. సో ఈ మూడు కూడా సమాన భాగాలుగా తీసుకోవాలి, సేమ్ క్వాంటిటీ అయితే తీసుకోవాలి. ఇందులో ఎలాంటి కన్ఫ్యూజన్ మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత 1/4 టీ స్పూన్ వరకు మెంతి గింజలు వేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల మనకి దోశలు అనేవి మంచి రంగు వస్తాయి, అదే రకంగా ఫర్మెంటేషన్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇవన్నిటిని కూడా బాగా ఒకటికి 2-3 సార్లు బాగా కడుక్కొని మంచినీళ్ళు పోసుకొని 6 నుంచి 8 గంటల వరకు నానబెట్టుకోండి. పప్పులు బాగా నానితేనే మనకు దోశలు అనేవి బాగా వస్తాయనే విషయం మాత్రం మర్చిపోవద్దు. సో మార్నింగ్ టైం ఇడ్లీకి పప్పు ఎలా అయితే నానబెట్టుకుంటామో అలాగే ఇవి కూడా మార్నింగ్ టైం నానబెట్టేసుకుంటే మీకు ఈవినింగ్కి అవి రుబ్బుకోవడానికి ఈజీగా ఉంటాయి. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు నానబెట్టినటువంటి పప్పులన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసుకోండి. ఇక్కడ అటుకులు అనేవి నేను యాడ్ చేస్తున్నాను, 10 నిమిషాల ముందు నానబెట్టినవి. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే మానేయచ్చు, ఇది ఆప్షనల్. ఇవి వేయడం వల్ల యూజ్ ఏంటి అంటే మీకు దోశలు అనేవి కొంచెం సాఫ్ట్గా వస్తాయి. చిన్నపిల్లలు అంటే మన ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలైనా కూడా బాక్స్లో పెట్టి ఇవ్వడానికైనా తినడానికైనా కూడా చాలా బాగుంటాయని నేనైతే అటుకులు వేస్తున్నాను. అటుకులు స్కిప్ చేస్తే మాత్రం దోశలు చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. సో మీ ఇష్టం. ఇప్పుడు పిండిని బాగా మీరు వాటర్ ఎంత కావాలో అంత పోసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్నటువంటి పిండిని ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఓవర్ నైట్ మొత్తం కూడా మీరు ఫర్మెంటేషన్కి వదిలేయాలి. మార్నింగ్ కల్లా అది చక్కగా ఫర్మెంట్ అయిపోయి ఉంటుంది. సో నేనైతే ఓవెన్ ఆన్ చేసి లైట్ వేసి పెడతాను. సో మాకు యూఎస్లో చల్లని వాతావరణం కాబట్టి మాకు చక్కగా ఫర్మెంట్ అయిపోతుంది ఓవెన్లో పెడితే. మీరు బయట పెట్టినా కూడా ఫర్మెంట్ అవుతుంది. సో ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని పిండినంతా దోశ వేసుకోవడానికి మనం రెడీ చేసేసుకోవచ్చు. కొన్ని కొన్ని సార్లు మనం పిండి కలుపుకునేటప్పుడు దోశలు ఎలా వస్తాయని భయపడుతూ ఉంటాం కదా. సో ఈ దోశలకి అలాంటి టెన్షన్ ఏం లేదండి, చాలా బాగా వస్తాయి. మనం చేయాల్సిందల్లా మనం చక్కగా వేసుకునే పెనాన్ని మంచిగా సీజన్ చేసుకుంటే చాలు. కొంచెం వాటర్ చిలకరించి దాన్ని బాగా వైప్ చేసి ఒక ఉల్లిపాయ రుద్దితే మనకి సీజన్ తవా రెడీ అయిపోతుంది. తర్వాత మనం ఒక గరిటెతో పిండి తీసుకుని దోశను స్ప్రెడ్ చేసుకుని యాజ్ యూజువల్గానే మనం ఆయిల్ పైన కొంచెం కావాల్సినంత డ్రిజిల్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో మీరు కుక్ చేసుకుంటే దోశ అనేది చక్కగా కాలిపోతుంది. సో ఒకసారి అది బాగా కలర్ వచ్చిన తర్వాత రెండో సైడ్కి ఫ్లిప్ చేసుకొని ఒక 30 సెకండ్ల పాటు కాల్చుకొని తర్వాత మీరు సర్వ్ చేసుకోవడమే. సో ఈ దోశలు చేసుకోవడం చాలా ఈజీ. మీకోసం మళ్ళీ క్లియర్గా చెప్పడం కోసం రెండో దోశ కూడా వేసి చూపిస్తున్నాను. టేస్ట్ వైజ్ ఈ దోశలు చాలా కమ్మగా ఉంటాయి. అండ్ చూడ్డానికి కూడా చూడండి మంచి కలర్ వచ్చింది దోశకి.
ఇంకా రెండో దోశ కూడా ఇక్కడ వేస్తున్నాను కదా, మీరు కావాలంటే కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి రెండు వైపులా కాలిన తర్వాత పైన మీరు కొంచెం అల్లం చట్నీ లాగా ఏదన్నా పైన కారం లాంటిది, కారపొడి లాంటిది వేసుకొని కొంచెం క్యారెట్, ఆనియన్ ఇవన్నీ వేసుకుని మీరు స్టఫ్ దోశ లాగా కూడా తయారు చేసి సర్వ్ చేసుకోవచ్చు. ఎలా అయినా కూడా దోశ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మీకు నచ్చిన కొబ్బరి చట్నీతో కానీ టమాటోతో చట్నీతో కానీ వీటిని ఎంజాయ్ చేయొచ్చు. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నాకైతే ఈ దోశలు చాలా ఫేవరెట్ అయిపోయాయి. తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చింది లేనిది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం.